వణుకు అనేది పుట్టింది. సో వాళ్ళ మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తున్నారు ప్రతి ప్రతి అరెస్ట్ కూడాను. పోసాని ము- కృష్ణమురళి దగ్గర నుంచి అంతకుముందు బోరుగడ్డ, తర్వాత వంశీ గారు, వీళ్ళందరూ కొంత గారు ఎందుకులే కానీ కొంతమంది వ్యక్తులు వాళ్ళు చేసిన అప్పుడు వాళ్ళ వ్యాఖ్యలు అందరూ మీరు అందరూ విన్నారు. రక్తం మరిగిపోతూ ఉంటుంది వాళ్ళ మాటలు వింటుంటే. ఫేస్ టు ఫేస్ తెలుసుకోవాలి. ఇప్పుడు రెండు వ్యాపారాలు ఉన్నాయి, ఆడు వాడు కొట్టుకోవాలి కానీ ఫ్యామిలీ జోలికి వెళ్ళారు. అక్కడ పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని తిట్టడం, పిల్లల్ని తిట్టడం, ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడడం, దీనికి జాలి పడడం అనేది జరగదు. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏమన్నారంటే, నేను అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కడిని అసలు ఎలా అంటే అలా చేస్తానన్నారు. నిజంగా అది ఆయన చేస్తున్నారో లేదంటే అట్లా చట్టం అలా తన పని తను చేసుకుంటూ పోతుంటారు కదా. సో ఈ కేసులు బట్టి ఏం జరుగుతుందని మనం చూస్తున్నాము. సో రేపొద్దున్న ఎవరైనా మాట్లాడాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ఎందుకంటే మైకులు ఉంటుంటే గమ్మున యువత ఏం చేస్తుందంటే, అరే ఎదవా పవన్ కళ్యాణ్ అని తిట్టేస్తున్నారు. తర్వాత ఆడు మళ్ళీ అదే కెమెరా దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పాల్సి వస్తుంది. ఆడు.